జెఎన్టియు యూనివర్సిటీలో పీజీ విద్యార్థుల ఆందోళన. జెఎన్టియు విశ్వవిద్యాలయ ప్రిన్సిపల్ పీజీ విద్యార్థులపై చిన్నచూపు చూస్తున్నారని విద్యార్థులు కాలేజీ ప్రధాన ద్వారం వద్ద ధర్నాకు దిగారు. పీజీ యూనివర్సిటీ మెస్ భోజనంలో నాణ్యత లోపం ఉందని, భోజనంలో పురుగులు, రబ్బర్ బ్యాండ్లు, గాజు పెంకులు వస్తున్నాయని ప్లకార్డ్స్ పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. యూనివర్సిటీలో భోజనం నాణ్యత లేక బయటికి వెళ్దామంటే హాస్టల్ గేట్ 6 గంటలకే మూసివేస్తున్నారని మహిళా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రిన్సిపాల్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
తర్వాత ఈవినింగ్ 6 వరకల్లా డోర్ క్లోజ్ చేస్తాము అని చెప్పేస్తున్నారు. లేట్గా వచ్చి ఎక్కడికైనా వెళ్తే ఎక్కడికి వెళ్తున్నారు ప్రతిదీ అడుగుతున్నారు. మా కాలేజ్లో మమ్మల్ని కూర్చొనియట్లేదు. ఎక్కడ కూర్చున్నా కూడా ఎందుకు కూర్చుంటున్నారు, ఏమైనా ఎక్కువ మాట్లాడితే అకామిడేషన్ క్యాన్సిల్ చేస్తామంటున్నారు. హాస్టల్ ఫుడ్ గురించి ఎన్నిసార్లు ఇష్యూ రైజ్ చేసినా కూడా ఏం కేర్ కూడా చేయట్లేదు. మాకు కనీసం హాస్టల్లో మెస్ కూడా లేదు. బయట నైట్ పూట చీకట్లో కూర్చొని తింటున్నాం. అయితే ఏం చేయాలమ్మా, మేము మీకు ఇంద్రభవనం ప్రొవైడ్ చేయలేము అంటున్నారు. ఎక్కువ ఏమైనా మాట్లాడితే హాస్టల్ వెకేట్ చేయండి అని అంటున్నారు. ఏమైనా అంటే గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ప్రాబ్లం ఏదైనా తీసుకెళ్తే దానికి 5 మందిని మాత్రమే రమ్మంటారు. ఆ 5 మందిని టార్గెట్ చేసి ఎంత రూడ్గా మాట్లాడుతున్నారు. మిగతా గ్రూప్ అందరు గ్రూప్లోకి వచ్చినప్పుడు చాలా నార్మల్గా మాట్లాడుతున్నారు. ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళని పాయింట్అవుట్ చేస్తున్నారు. పాయింట్అవుట్ చేసిన వాళ్ళని వెకేట్ చేయండి అని అంటున్నారు. ఎక్కువ ఏమైనా మాట్లాడితే కూడా వెకేట్ చేయండి, అకామిడేషన్ ఇవ్వము అని అంటున్నారు. They are targeting PG people. We don't need this principal actually.